హాయ్ అండి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఈ తీగనైతే బచ్చల తీగ అండి, బచ్చల కూర. ఈ బచ్చల ఆకునైతే తీసుకొచ్చిన అండి. చూడండి ఎలా ఉందో, తీగలకు తీగలే తీసుకొచ్చిర్రు మార్కెట్లోకి. నేను కూడా అలాగే ఒక్క కట్టనైతే తీసుకొచ్చిన. ఇది పిల్లలు తింటారో లేదో ఒకసారి అయితే వండి చూద్దామనేసి తీసుకొచ్చిన అండి. చూడండి, దీన్ని అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఆకులైతే తెంపి చిన్నగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, వీటికి కావాల్సినవి, ఈ కర్రీకి కావాల్సినవి టమాటో, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. ఇక పప్పు అయితే ఉడకబెట్టుకున్నానండి. అది ఒక్కటే వట్టి ఆకు ఏది వండితే మంచిగా ఉండదు, అంత ఒగరుగా వస్తుంది. అందుకని నేను పప్పులో వేద్దామనేసి పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. చూడండి, వీటన్నిటిని అయితే కట్ చేసి పెట్టుకున్న. ఇక బచ్చలాకు కూడా కట్ చేయాలండి. చూడండి, ఇక కట్ చేసుకున్న, చిన్నగా కట్ చేసుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, పప్పు ఉడకబెట్టిన వీటి అన్నిటినైతే రెడీ చేసుకున్నాను. టమాటా, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, పప్పు ఉడకబెట్టుకున్న. బచ్చలాకైతే చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు బౌల్ అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ పైన. బౌల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్నాను. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు ఆవాలైతే వేసుకుందాం. చిటికెడు ఆవాలైతే వేసుకున్నానండి.
వెల్లుల్లి జీలకర్ర దంచి పక్కన పెట్టేసుకున్నా కదా, వెల్లుల్లి జీలకర్రనైతే వేసుకుంటున్నా. కరివేపాకు వేసుకున్నానండి. ఆయిల్లోనైతే వెల్లుల్లి జీలకర్ర కరివేపాకు అయితే వేగుతున్నవి. పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నా కదా, అందులోనే కొత్తిమీర వేసేసినానండి నేను పప్పులోనే. పసుపు అయితే వేసుకున్న 1 స్పూన్. ఒకసారి అయితే కలుపుకోవాలి. టమాటో వేసేసుకున్నాను. ఇప్పుడు బచ్చలాకైతే వేస్తున్నానండి. చిన్నగా తరిమి పెట్టుకున్నా కదా, తరిమి పెట్టుకున్న బచ్చలాకు అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఒకసారి అయితే ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. చూడండి ఎలా అయిందో ఉడికిన తర్వాత టమాటో ఆకు అయితే బచ్చలాకైతే ఎలా దగ్గరకు వచ్చిందో ఉడికింది. సాల్ట్ వేసినామనుకో త్వరగా ఉడుకుతుందండి. గిన్నెకి అంటుకోకుండా ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఆకు ఆయిల్లోనే ఉడికించుకోవాలండి, పసరు వాసన రాకుండా ఉంటుంది.
కొంచెం కారం అయితే వేస్తున్నానండి. 1 స్పూన్ అండ్ హాఫ్ అయితే వేస్తున్నాను. ఒకసారి అయితే మంచిగా కలుపుకుంటున్నా. పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నా కదా, అదైతే వేసేసిన అందులో. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. చూడండి ఎలా అయిపోయిందో బచ్చల కూర పప్పు. ఇప్పుడు కారం వేసిన తర్వాత పప్పు వేసినాం కదా, పప్పునైతే కాసేపు ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దాం. క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిస్తాం. చూడండి ఇప్పుడు కారం ఉడికింది, పప్పు అయితే రెడీ అయిపోయింది. బచ్చల కూర పప్పు రెడీ. ఆకు చూడండి ఒకటే కట్ట తీసుకున్నా కదా, తింటారో లేదో అనేసి. చూడండి పప్పులో అందులోనే కలిసిపోయింది, ఆకైతే ఏర్పడడం లేదు, బాగా ఉడికిపోయింది. బచ్చల కూర పప్పు రెడీ అండి.